నమస్కారం. నా పేరు నండూరి రామచంద్రరావు. వయసు 74, హైదరాబాద్లో ఉంటాను. నా ఫోన్ నంబర్ 9949188444, 9949188444. ఈ ఫోన్ నంబర్ ఇవ్వటం ఎందుకు అంటే, ఈ మాటలు వింటున్న పిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనా కానీ వారికి ఏదన్నా విమర్శ చేయాలనుకున్నా, వ్యాఖ్య చేయాలనుకున్నా, ఒక సందేహం ఏదన్నా తీర్చుకోవాలనుకున్నా కూడా పనికి రావటం కోసం నాకు వాట్సాప్ నంబర్ ఇది. మీరు వాట్సాప్ చేయండి, నేను తప్పక సమాధానం ఇస్తాను. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమాపణ చెప్తి సర్దిద్దుకుంటాను. ముఖ్యంగా ఈ మాటలు చెప్పడం అనేది 9వ క్లాసు ఆ పైన చదువుతున్న పిల్లల కోసం నేను ఈ మాటలు చెప్తున్నాను, వారిని ఉద్దేశించి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే జీవితంలో కొంచెం టీనేజ్ వయసు వచ్చి పైకి వచ్చే ప్రాయం కాబట్టి వారికి కొన్ని సలహాలు సూచనలు ఇస్తే వారి ఇతోధిక అభివృద్ధికి సహాయపడి వారి జీవితంలో ఇంకా విజయం సాధిస్తూ సంతోషంగా ఉంటారు అన్నది నా ఆలోచన. ఈ నాలుగు మాటలు చెప్పటం కూడా ఈ దేశంలో ఈ భూమిపైన పుట్టినందుకు నా కర్తవ్యంగా, నాకు అనుభవం ద్వారా, నా బుద్ధి ద్వారా నలుగురికి చెప్పదగిన మాటలు అనిపించి ఈ సాహసం చేస్తున్నాను. దీనికి వింటున్న పెద్దలు కూడా దీనిలో ఆలోచించి ఒకటికి రెండు మాటలు వారి మాటలు కూడా తోడు చేసి జమ చేసి వారి పిల్లలకి చెప్పగలిగితే ఇంకా ఇంకా ఫలితం ఉంటుంది అని నా నమ్మకం. అయితే పిల్లలకి కావాల్సింది ముఖ్యంగా వారి ఆత్మవిశ్వాసం కావాలి.
నేను పనికిరాను, నేను తక్కువ వాడిని అన్న అపనమ్మకం అన్నది ఈ పిల్లల్ని వెనక్కి తోస్తుంది తప్ప ముందుకు తోయదు. పిల్లలకు కావాల్సింది ముందర వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఇంకొకరిలాగా ఉండరు. కొంతమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది పొడుగ్గా ఉంటారు, కొంతమందికి తెలివి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి మందకొడిగా ఉంటుంది, కొంతమందికి 4 సార్లు చదివితే కానీ రాదు, కొంతమందికి లెక్కలు బాగా వస్తాయి, కొంతమందికి ఆటలు బాగా వస్తాయి, కొంతమందికి సైన్స్ బాగా వస్తుంది, కొందరికి చెస్ బాగా ఆడగలరు. కానీ ప్రతి ఒక్కరికి కూడా అంతర్లీనంగా ఏదో ఒక పెద్ద టాలెంట్ అన్నది ఉంటుంది, అది నిశ్చయం. బ్రహ్మాండంగా బొమ్మలు గీసే అబ్బాయి లెక్కలు సరిగ్గా చేయలేకపోవచ్చు, కానీ అతని టాలెంట్తో ప్రకృతిని చూస్తూ ఊహిస్తూ ఎంతో గొప్ప బొమ్మలు గీయగలడు. అయితే ఎవరిలో ఏ కళ ఉంది, ఏ పిల్లాళ్ళు ఏ కళ దేవుడిచ్చాడు అన్నది గుర్తించటం అన్నది చిన్నప్పుడే జరిగితే చాలా బాగుంటుంది. ఎంతో మార్పు వస్తుంది ప్రపంచంలో. ప్రస్తుతానికి మన దేశంలో అటువంటి అవకాశాలు లేవు. చిన్నప్పుడే యాటిట్యూడ్ అంటారు. ఏ బాలుడికి దేని మీద శక్తి ఎక్కువ ఉంది, కోరిక ఎక్కువ ఉంది, ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది అన్నది తెలుసుకోగలిగితే పెద్దలు, ఉపాధ్యాయులు ఆ రంగంలో అతనికి అవకాశాలు ఇస్తే ఎక్కువ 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 ఆ టాలెంట్ పెరిగి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని సుఖంగా ఉండగలడు. ఇప్పుడు సచిన్ తెండూల్కర్కి వాళ్ళ నాన్నగారు చెప్పి అతను చదువు కూడా లెక్క చేయకుండా క్రికెట్ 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 అంటే క్రికెట్ వచ్చింది. సైనా నెహ్వాల్ కానీ, పివి సింధు కానీ షటిల్ ఇట్లా వచ్చింది. గుకేష్ ఇప్పుడు క్యాండిడేట్స్ టోర్నమెంట్ గెలిచి వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడుతున్నాడు. 17 ఏళ్ల అబ్బాయి అంటే చెస్లో, చదరంగంలో. వీళ్ళంతా ఎంత శ్రమపడ్డారో ఆలోచించండి. 10 ఏళ్ల తర్వాత నుంచి వాళ్ళ జీవితం అంతా దాంట్లోనే రోజుకి 10 గంటలు, 12 గంటలు, దూరము భారము అన్నది ఆలోచించకుండా ప్రయాణాలు చేసి సాధన చేసి మొహమ్మద్ సిరాజ్ ఉన్నాడు ఇప్పుడు హైదరాబాద్లో క్రికెట్ బౌలర్. వాళ్ళ తండ్రి ఆటో డ్రైవరే. కాబట్టి స్టూడెంట్లో, విద్యార్థిలో చిన్నతనంలో ఉన్న కళని గుర్తించి ఆ కళకు దోహదం చేసే సాధనాలు ఇచ్చి తర్ఫీదు ఇస్తే వాళ్ళు ఆ రంగంలో బాగా ప్రకాశిస్తారు. కానీ చదువుకునే పిల్లలు మనకి చదువు ముఖ్యం, ఎంతసేపు ఇంజనీరింగ్ చేయాలి, మెడిసిన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, అమెరికా పోవాలి, ఆస్తులు సంపాదించాలి అన్న కోరికలు ప్రతి తల్లిదండ్రులకి ఉన్నాయి. ప్రతి కొడుకు ఇంజనీర్ కాలేడు, ప్రతి మనిషి డాక్టర్ కాలేడు. అలాగని తల్లిదండ్రులు వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయకుండా వారికి ఏ సబ్జెక్టు మీద, ఏ విషయం మీద అభిరుచి ఉందో ఆ అభిరుచికి తోడ్పడే ప్రయత్నం చేస్తే, తోడ్పడి ఆ అభిరుచిని, ఆ కళని వృద్ధి చేసుకోవటానికి తగిన సాధన సంపత్తి నేర్పించేవారు, టీచర్లు, ఇట్లాంటి వాళ్ళని సమకూర్చగలిగితే ఆ పిల్లలు ఎంతో రాణిస్తారు. కానీ మీరంతట మీరు కానీ, తల్లిదండ్రులు కానీ, లేకపోతే మిగతా వారు కానీ ఏ పిల్లవాడిని కూడా తక్కువ చేసి మాట్లాడకండి. అతని ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. ఈ ఆత్మవిశ్వాసం పెరిగితే రేపు వారు ఏదన్నా చేయగలరు, పట్టుదల చేయగలరు, పట్టుదలతో సాధించగలరు, సాధన చేయగలరు. ఇంకోటి, సాధన చేసేటప్పుడు మాత్రం ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ చాలా ముఖ్యం. టీవీలో క్రికెట్ చూస్తూ నేను లెక్కలు చేస్తాను అంటే లెక్కలు రావు, క్రికెట్ రాదు. మీరు చేసే పని మీద మీకు పూర్తి శ్రద్ధ ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. అది ఏదన్నా కానీ, ఏ పనైనా సరే, మీరు స్నానం చేసేటప్పుడైనా సరే ఆ పని మీద శ్రద్ధ అవసరము. ఆ శ్రద్ధ ఉంటే ఏ పనైనా మనం చక్కగా వేరే వాళ్ళు మచ్చ పెట్టకుండా, వేరే వాళ్ళు చెయ్యి ఎత్తి చూపించకుండా మనం చేయగలం. సో ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాల్సిన మొట్టమొదటిది శ్రమ, సాధన, పట్టుదల, ఏకాగ్రత అయితే, ఈ నాలుగు ఉంటే వారి ప్రయత్నం సాగుతుంది. వారి కేపబిలిటీస్ అండ్ ఎబిలిటీస్ అంటే వారికి ఉన్న సామర్థ్యం పెరిగి ఇంకా ఎక్కువగా ఏ విషయంలో అయినా రాణించగలరు. కానీ భయపడవద్దు పిల్లలు, భయపడవద్దు. ఏ పరీక్షలో అయినా, క్లాస్లో అయినా సరే, పరీక్షల్లో అయినా సరే, బయట పరిస్థితుల్లో అయినా సరే, ముఖ్యంగా బయట ఇవాళ రోడ్డు మీదకి వెళ్తే ఇవాళ సామాజిక పరిస్థితుల్లో ఎన్నో రకాల ఉపద్రవాలు, ఆపదలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో భయపడితే మాత్రం మనం తప్పించుకోలేము, కష్టమవుతుంది. భయపడవద్దు. ఏమవుతుంది? ఏదైనా సరే ముందుకే తెగించండి. పోతే ప్రాణం పోతుంది, చేయి విరుగుతుంది, కాలు విరుగుతుంది. అంతేగాని మనం ఎవరికి భయపడనవసరం లేదు. కాకపోతే మళ్ళా దానికి కూడా సరే నేను ఎదురు తిరుగుతాను అంటే ఎదురు తిరగటానికి మనకు కూడా కొంచెం కండబలం అంటూ ఉండాలి. అది సాధన చేసి తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు ఇవాళ రోజున మీరు భయపడితే మాత్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉండిపోతారు. అందుకని మీరేం చేయాలి అంటే భయపడకుండా ఎదురు తిరిగి ఒక నెమ్మదిగా సౌమ్యంగా మాట్లాడుతూనే మీరు ఆపత్కర పరిస్థితుల నుంచి తప్పించుకోవచ్చు. సౌమ్యంగా మాట్లాడాలి. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక 14-15 ఏళ్ల అమ్మాయిని ఎవరైనా సినిమాకి పోదామా అని అడిగితే, మా నాన్న తిడతాడు, మా అమ్మ తిడుతుంది, ఎవరైనా చూస్తారు అని కాదు, సరే పోదాం, మీ అమ్మగారికి మా అమ్మగారికి చెప్పిపోదాం, ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా మనకి దారి పడితే దెబ్బలు అవసరం వస్తే వాళ్ళకి తెలిసి ఉంటుంది మనం ఎక్కడ పోయాము, ఏ పని అవసరం ఉన్నా కూడా. అందుకని నువ్వు మా అమ్మకి చెప్పు, నేను మీ అమ్మకి చెప్తాను, ఫోన్ ఇయ్యి అని చెప్పి అమ్మాయి అడిగింది అనుకోండి, ఆ అబ్బాయి అక్కడ ఉండడు, చుట్టుపక్కల ఉండడు. అతని ఉద్దేశం చెడ్డదైతే ఆ చుట్టుపక్కల ఉండడు. అతని ఉద్దేశం మంచిదే అయితే ఫోన్ ఇచ్చి మాట్లాడు మా అమ్మతో అంటాడు. మీరు మీ అమ్మతో మాట్లాడు. ఇది సౌమ్యంగా చెప్పి పరిస్థితి నుంచి తప్పించుకునే పరిస్థితి, ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ అంటారు. మనం వైలెంట్గా మాట్లాడితే అవతల వాళ్ళు వైలెంట్గా మాట్లాడవచ్చు. అందుకని మనం వైలెంట్గా ఎప్పుడూ మాట్లాడకండి. ఎవరైనా సరే, మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎక్కడైనా సరే ఏదైనా అవసరం వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే కరకుగా మాట్లాడకండి. కరకుగా మాట్లాడిన మాటనే మంచిగా చెప్పవచ్చు. అరే యథా ఏం చేసావురా అంటే అవతల వ్యక్తి బాధపడవచ్చు, ఎదురు జవాబు చెప్పవచ్చు. అరే నాయన ఏం చేశారా ఈ పని అంటే, అవును నేను ఏం చేశాను అని చెప్పి అతను ఆలోచించుకోవచ్చు. సో మన మాట ద్వారా ఆపదలని గట్టు ఎక్కే మార్గం ఏదో కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఈ మాట చెప్పడానికి మళ్ళీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరం. మీ మీద ఆత్మవిశ్వాసం లేకపోతే మీరు మాట చెప్పలేరు. సో కాబట్టి అన్ని విధాలా కూడా ఆత్మవిశ్వాసము, మన శక్తిని పెంచుకోవటము, సాధన చేయటము అన్నవి చాలా ఇంపార్టెంట్. ఇది మొదటి ఎపిసోడ్ మాత్రమే. దీని తర్వాత వేరే వేరే ఎపిసోడ్లలో వేరే వేరే మాటలు చెప్తాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే నన్ను అడగవచ్చు, నాకు వాట్సాప్ చేయవచ్చు. మళ్ళా నంబర్ ఇంకోసారి 9949188444, 9894 sorry 9949188444. నా పేరు నండూరి రామచంద్రరావు. ఇప్పటికి సెలవు.